Hi friends, welcome to Telugu Inti Vantalu channel. ఈ ధనలక్ష్మీపురం దగ్గరున్న రియల్ ఎస్టేట్ అండి ప్లాట్స్, బ్లోసమ్ సిటీ అని చెప్పి చాలా బాగున్నాయి ఇక్కడ ప్లాట్స్. ముప్పై అంకణాలు, cement roads, water facility, underground drainage బాగున్నాయి. అంకణం రెండు లక్షల ఇరవై ఐదు వేలు. ఇక్కడే క్లబ్ హౌస్ ఉన్నాయి, జిమ్ ఉంది, చిల్డ్రన్స్కి పార్క్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మనకు ఫెసిలిటీస్ బాగున్నాయి. ఒకసారి చూడండి, రోడ్ దిగంగానే కూడా దగ్గరే ఇక్కడ. వాకింగ్ వాకింగ్ చేయడానికి బాగుంది. ఓపెన్ ఫంక్షన్ హాల్ ఉన్నాయి. నచ్చితే కింద నెంబర్ ఇస్తాను, దానికి కాల్ చేయండి. అండర్ గ్రౌండ్ కరెంట్ ఇచ్చారు ఇక్కడ ఫెసిలిటీ. చెట్లు, ప్రశాంతమైన వాతావరణము, నెల్లూరులో టౌన్కి దగ్గరలో ఉంది. స్కూల్సు ధన ధనలక్ష్మీపురం దగ్గర కాకుపల్లి అండి. నూడా అప్రూవల్, లోన్ ఫెసిలిటీ కూడా ఉంది దీనికి.
తీసుకున్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
చాలా ప్లాట్స్ అయిపోయినాయి, కొన్ని మాత్రమే ఉన్నాయి, తీసుకోండి. అన్ని రోడ్డు చూడండి ఎంత బాగుందో, సిమెంట్ రోడ్స్. మీరు ప్లాట్ తీసుకోగానే కట్టుకోవడానికి రెడీగా ఉన్నాయి, మీరు ఏం చేసుకొని పర్లేదు. వాటర్ ఫెసిలిటీ ఉంటుంది ఎప్పుడు ఇక్కడ.
మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే
ఒక్కసారి చూడండి, చూస్తే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇక్కడ రోడ్డుకి దగ్గరలో ఉంది, రోడ్డుకైనే కొనడానికి చూడండి. Blossom city open function hall అండి. మనం ఏదైనా ఫంక్షన్స్ అయితే ఇక్కడ చేసుకోవడానికి. చూడండి ఎంత బాగుందో, ఏది బయటకు వెళ్ళకుండా అన్నీ ఇక్కడే ఉన్నాయి మనకి. పిల్లలు ఆడుకోవడానికి పార్క్స్.
క్లైమేట్ సూపర్గా ఉంది.